అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. Telangana మాజీ ముఖ్యమంత్రి BRS పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఒక మాస్టర్ ప్లాన్తో ముందుకు వస్తున్నాడు. Telangana ముఖ్యమంత్రి Revanth Reddy Congress పార్టీ మంత్రులతో చిట్చాట్ పెట్టిండు. మంత్రులతోని Revanth Reddy మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. kcr ఏమో నందీనగర్లో BRS పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను, ముఖ్యంగా Ktr ను, హరీష్ రావును పిలిపించుకొని వాళ్ళతో దాదాపు 2.5 గంటల సేపు మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిందట. తర్వాత kcr ను కలవడానికి, చూడడానికి, ఫోటోలు దిగడానికి చాలా మంది వచ్చారు. దాదాపు ఒక 300-400 మందికి kcr ఫోటోలు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. ఆ నందీనగర్ ఇల్లు మొత్తం కూడా నిండిపోయింది జనాలతోటి. అంతమంది జనాలు వచ్చారు. క్రౌడ్ని కంట్రోల్ చేయలేకపోయారు, అంతమంది పబ్లిక్ వచ్చారు. ప్రతి వ్యక్తికి kcr ఫోటో ఇచ్చిండు, అందరితో మాట్లాడిండు, అందరితో డిస్కస్ చేసిండు. కేవలం ఫోటోలు దిగడానికే సుమారు 3 గంటల సేపు కేటాయించిండు kcr. ఒక్కొక్కరికి దాదాపు 30 సెకండ్లు, 40 సెకండ్ల టైం ఇచ్చిండు. కొంతమంది kcr దగ్గర పోయి ఎమోషన్ అయ్యారట, కన్నీళ్ళు పెట్టుకున్నారు. సార్ మీరు ఓడిపోయారు, నాకు బాధ అనిపిస్తుంది, ఇబ్బంది అనిపిస్తుంది, తెలుసో తెలియకో Congress కేసినాం, మిమ్మల్ని ఓడగొట్టుకున్నాం సార్, అనవసరంగా బాధపడుతున్నాం సార్ అని చెప్పి చాలా మంది kcr దగ్గరికి పోయి ఏడ్చినటువంటి అంశం కూడా ఉందట. kcr కూడా మళ్ళీ మనమే రాబోతున్నాం, ఎవరు టెన్షన్ పడకండి, ఖచ్చితంగా మళ్ళీ బౌన్స్ బ్యాక్ ఇస్తున్నాం, మీరు సహకరిస్తే, మీ సహకరణ ఉంటే ఖచ్చితంగా మళ్ళీ అధికారంలోకి వస్తామని చెప్పి kcr ఫోటోలు దిగడానికి పోయినటువంటి వాళ్ళందరితో చెప్పిండట. ఆ ఫోటోలు దిగడానికి పోయిన దాంట్లో Congress పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కూడా ఉన్నారట. ఎందుకంటే kcr అంటే అందరికి ఇష్టమే కదా, kcr అంటే అందరికీ గౌరవమే కదా, kcr అంటే అందరికీ ఒక భరోసా కదా. కాబట్టి చాలా మంది పోయారు, దాదాపు 300-400 మంది kcr తో ఫోటోలు దిగిర్రు, kcr ఫోటోలు కూడా ఇచ్చిండు. ఆ వీడియో పక్కన ఒక బాక్స్లో వేస్తున్నా, ఒకసారి చూడండి ఆ ఫోటోలకు సంబంధించినటువంటి అంశం కూడా. సో kcr చాలా మందితో మాట్లాడినటువంటి అంశం, చాలా మంది ఫోటోలు దిగిర్రు, మీకు చాలా క్లియర్గా విజువల్ కూడా కనబడతా ఉంది kcr తో ఫోటోలు దిగింది. ఇది ఎప్పుడు జరిగిందంటే kcr నందీనగర్కి BRS పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలతో మాట్లాడిన తర్వాత జరిగినటువంటి అంశం. సో నందీనగర్లో kcr ఏం మాట్లాడిండు, ఏం జరిగింది, kcr ఏం డిస్కస్ చేసిండు, kcr ఏ వ్యూహంతో ముందుకు వచ్చేటటువంటి అవకాశం కనబడుతుందంటే 29వ తారీఖు అసెంబ్లీ సమావేశాలు నడిచినాయి. 30, 31 అంటే ఈ 2 రోజులు కూడా నడవాలి. వాస్తవానికి నిన్న అసెంబ్లీ సమావేశాలు నడవాలి, ఈ రోజు కూడా అసెంబ్లీ సమావేశాలు నడవాలి. కానీ 29వ తారీఖు 12 దాకా జరిపి తర్వాత వాళ్ళు 2వ తారీఖు వాయిదా వేసినారు. అంటే వచ్చే సంవత్సరం 2026 2వ తారీఖు జనవరిన వాయిదా వేసినారు. 2వ తారీఖు, 3వ తారీఖు, 4వ తారీఖు 3 రోజులు అసెంబ్లీ సమావేశాలు నడిచేటటువంటి అవకాశం కనబడుతున్నది. వాస్తవానికి 29వ తారీఖు నీటి జలాల పైన మాట్లాడేటటువంటి అవకాశం ఉండొచ్చు అని చెప్పి పెద్ద ఎత్తున అనుకున్నారు.
kcr కూడా ఒక ప్రీ ప్లాన్ తోటే అసెంబ్లీకి పోయిండట. ఇక Revanth Reddy ఇష్టానుసారంగా మాట్లాడతాడు, Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కూడా ఇష్టానుసారంగా మాట్లాడతారు, మంత్రులు కూడా ఇష్టానుసారంగా మాట్లాడతారు. ప్రతిపక్ష పార్టీ BRS కు మైక్ ఇయ్యరు, మైకు కట్ చేస్తారు, మా గొంతు నొక్కేసే కార్యక్రమం చేస్తారు, ఏది ఉన్నా BRS పైన నెట్టివేసే కార్యక్రమం చేస్తారు, మమ్మల్ని బద్నాం చేస్తారు. ఇవన్నిటిని తిప్పికొట్టాలనేటటువంటి ఆలోచనతోటి kcr ఒక ప్రీ ప్లాన్ తోటి అసెంబ్లీకి పోయిండు. అసెంబ్లీలో నేను ఆయన హాజరైనట్టు సంతకం పెట్టిండు. తర్వాత అసెంబ్లీకి పోయి కూర్చున్నాడు. స్వయాన Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy తన కుర్చీ నుండి kcr కూర్చున్నటువంటి కుర్చీ దగ్గరకు వచ్చి నమస్తే పెట్టి, అన్న ఆరోగ్యం బాగుందా, జాగ్రత్తగా అన్నా అని చెప్పి పలకరించిండు. ఒక 30 సెకండ్లు ఉన్నాడు, తర్వాత వెళ్ళిపోయిండు. ఇవన్నీ కూడా జరిగినటువంటి వ్యవహారం. అయితే kcr అసెంబ్లీ అంతా బాగానే ఉంది, వచ్చిండు, ఒక 10 నిమిషాలకి వెళ్ళిపోయిండు. ఎందుకు వచ్చి వెళ్ళిపోయిండు అంటే kcr కు ముందే తెలుసట, అసెంబ్లీ మధ్యాహ్నం దాకా 12 గంటల దాకా నడిచేటట్టుంది, ఇక ఎట్లయినా వాయిదా వేసేటటువంటి అవకాశం ఉంది అని kcr ముందే ఇంటిమేషన్ ఉంది కాబట్టి ఎట్లయినా 0 అవర్స్ నడుస్తున్నాయి, ఓవరాల్ గా జనరల్ టాపిక్ పైన మాట్లాడుతున్నారు కాబట్టి సో ఎప్పుడైతే నీటి జలాల పైన డిస్కషన్ వస్తుందో అప్పుడు మాట్లాడుకుందాం అని చెప్పి kcr వెళ్ళిపోయిండు. తర్వాత ఇక Congress వాళ్ళు రకరకాలుగా దమ్ముంటే kcr ఉండమనాల్సింది, ఎందుకు పోయిండు, kcr పోవడానికి గల కారణం ఏంది అని చెప్పి రకరకాలుగా మాట్లాడిర్రు. ఇంపార్టెంట్ టాపిక్ ఉన్నప్పుడు మాట్లాడడం వేరే, ఉత్తగాడ కూర్చున్నాడు ఎందుకని చెప్పి kcr వెళ్ళిపోయిండట. ఇది కొంత అసెంబ్లీలో మొన్న జరిగినటువంటి వ్యవహారం. మరి kcr BRS పార్టీ లీడర్లతో ఏం మాట్లాడిండు, ఏం డిస్కస్ చేసిండు అంటే, అసెంబ్లీ 2వ తారీఖు నుండి జరగబోతున్నది, Congress వాళ్ళు అడిగేటటువంటి ప్రతి ప్రశ్నకు స్ట్రైట్ సమాధానం ఉండాలని చెప్పిండట. స్ట్రైట్ సమాధానం, బాణాల లెక్క గుచ్చుకుపోవాలి సమాధానం అని చెప్పిండట. మనం అడిగే ప్రశ్నలకు Congress వాళ్ళ దగ్గర సమాధానం ఉండొద్దని చెప్పిండట. ఎందుకంటే Revanth Reddy ఆల్రెడీ మంత్రులతో మాట్లాడుతున్నాడు, మంత్రులకు చెప్పిండట kcr వస్తున్నాడు అసెంబ్లీకి, నీటి జలాల పైన kcr మాట్లాడబోతున్నాడు, kcr కి అన్నీ తెలుసు, పిన్ టు పిన్ అన్ని పాయింట్స్ kcr కి తెలుసు. kcr ప్రశ్నల వర్షం కురిపిస్తాడు, kcr వాళ్ళని ముప్ప తిప్పల పెడతాడు, kcr అడిగే ప్రశ్నలకు మనం సమాధానం చెప్పలేము, kcr పెట్టే టార్చర్ మనం అనుభవించలేము అని చెప్పి తెలుసు కదా రేవంత్ అన్నకు. కాబట్టి ఇక kcr వస్తున్నాడు, జాగ్రత్తగా ఉండుర్రి, kcr అడిగే అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిందే, ప్రిపేర్ అయి ఉండుర్రి అని చెప్పి రేవంత్ అన్న Congress పార్టీ మంత్రులకు చెప్పిండట. నిన్న కూడా మాట్లాడిండట, ఈ రోజు కూడా రేవంత్ అన్న మంత్రులతో మాట్లాడిండట. 2వ తారీఖు వరకు ప్రిపేర్ అయి ఉండండి, ఇక 31st దావతు 31st అని చెప్పి ఉత్తగానే ఉండకుర్రి, దావతుల తర్వాత ఫస్ట్ ప్రిపేర్ గారి. ఎందుకంటే హరీష్ రావు, kcr, Ktr బాగా ప్రిపేర్ అవుతుర్రు, మనకి ఇబ్బంది అయ్యేటట్టున్నది, ప్రిపేర్ అయిన తర్వాత అసెంబ్లీకి పోవాలి అనే ఆలోచనతోటి సో కొంత రేవంత్ అన్న మంత్రులకు చెప్పిండట. అసలు అసెంబ్లీ ఎందుకు వాయిదా పడ్డదంటే Congress వాళ్ళు ప్రిపేర్ కాలేదని చర్చ కూడా నడుస్తున్నది. నీటి జలాల పైన మాట్లాడడానికి Congress వాళ్ళు ప్రిపేర్ కాలేదు, ప్రిపేర్ కాకుండా అసెంబ్లీకి వచ్చి ఎట్లయినా 0 అవర్సే కాబట్టి ఏదైనా మాట్లాడవచ్చు, వాళ్ళ నియోజకవర్గ సమస్యలు జనరల్ ఇష్యూస్ పైన మాట్లాడవచ్చు అనేటటువంటి ఆలోచనతోటి ఎట్లనో అసెంబ్లీకి పోయి పెడదాం అనుకున్నారు కదా, టైం కూడా ఇచ్చిర్రు, డేట్ కూడా ఇచ్చిర్రు, 29వ తారీఖు అసెంబ్లీ అన్నారు కాబట్టి ఎట్లన్నా పెట్టాల్సిందే అనే ఆలోచనతో పెట్టిర్రు. కానీ 12 గంటల దాకానే పెట్టారు, 12 గంటల దాకానే నడిచినాయి. ఆ తర్వాత 2వ తారీఖు వాయిదా వేసేటటువంటి కార్యక్రమం చేసినారు. సో ఇప్పుడు రేవంత్ అన్న బాధ ఏంది? kcr వస్తున్నాడు, kcr రాబోతుండు, మనం గట్టిగా ప్రిపేర్ కావాలి. ఎందుకంటే kcrకి అన్ని తెలుసు, kcrకి అన్ని ప్రాజెక్టుల గురించి తెలుసు, కృష్ణా జలాల గురించి తెలుసు, గోదావరి గురించి తెలుసు, బనకచర్ల ప్రాజెక్టుకి గ్రీన్ సిగ్నల్ Revanth Reddy ఇచ్చినట్టు తెలుసు, బనకచర్ల ప్రాజెక్టుకు మన గోదావరి కృష్ణా నీళ్లు పోవడానికి రెడీగా ఉన్నాయనేటటువంటి వ్యవహారం కూడా kcr అన్ని డీటెయిల్స్తో ఉన్నాడు. మన గోదావరి కృష్ణా నీళ్లను Revanth Reddy ఏ విధంగా ఆంధ్రాకు తరలిస్తా ఉన్నాడు అనేటటువంటి అంశం పైన kcr బలంగా ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి ప్రశ్నలు కూడా రాసుకున్నాడట. kcr క్లియర్గా హరీష్ రావు చెప్పిండట, నా తర్వాత హరీష్ రావు అసెంబ్లీలో అని చెప్పిండట kcr. నా తర్వాత హరీష్ రావు మాట్లాడాలి, హరీష్ రావు తీసుకోవాలి మొత్తం పార్టీ వ్యవహారం. అంటే అసెంబ్లీలో ప్రతిపక్ష పార్టీ హోదాలో ఉన్నటువంటి ఒక లీడర్షిప్ హరీష్ రావు తీసుకోవాలి, హరీష్ రావు మాట్లాడాలి. అధికార పార్టీ వాళ్ళు ఏ ప్రశ్న అడిగినా ఫస్ట్ హరీష్ రావు సమాధానం చెప్పాలి. అట్లా ప్రిపేర్గా హరీష్ అని చెప్పి kcr హరీష్ రావుతో చెప్పిండట. హరీష్ రావు అట్లా ప్రిపేర్ అవ్వాలి, అట్లా ప్రిపేర్ అని చెప్పి kcr హరీష్ రావుతో చెప్పి హరీష్ రావు మొత్తం ప్రిపేర్ అయ్యి రెడీగా ఉన్నాడు. ఇప్పుడు Congress నుండి యుద్ధం వస్తే యుద్ధానికి దిగనికి రెడీ ఉండి ఇప్పుడు హరీష్ రావు. అన్ని అంశాలపైన, కృష్ణా జలాలపైన, గోదావరి జలాలపైన హరీష్ రావు ఫుల్ ప్రిపేర్తో ఉన్నాడు. Congress ప్రభుత్వం ప్రిపేర్ కాక అసెంబ్లీ వాయిదా పెట్టుకున్నారు. ప్రిపేర్ కాక ఇంకా మంత్రులు ప్రిపేర్ కాలేదట, ప్రిపేర్ అవుతున్నాం అంటున్నారు. kcr మాత్రం ఫుల్ ఫ్లెడ్జ్ ప్రిపేర్తో ఉన్నాడు. అందుకే ఆయన నందినగర్లో మీటింగ్ పెట్టిండు. ఎప్పుడైతే kcr BRS పార్టీ ఎమ్మెల్యేలను, అట్లనే BRS పార్టీకి సంబంధించిన లీడర్లను మీరు రండి నందినగర్కి మేము మాట్లాడుకుందామని చెప్పి పిలిచిండో, మొత్తం కార్యకర్తలు ఉరుకొచ్చారు. మా లీడర్లు వేరు, మేము కూడా పోతాం, kcr ఒక్కసారి చూడాలి, ఒక్క ఫోటో దిగాలి, kcrతో ఒక్కసారి మాట్లాడాలని చెప్పి చాలా మంది 300-400 మంది వచ్చి ఫోటోలు కూడా దిగిపోయారు. kcr నందినగర్లో మీటింగ్ పెట్టి క్లియర్గా హరీష్ రావుకు బాధ్యతలు అప్పగించిండు. అసెంబ్లీలో హరీష్ రావు ఫస్ట్ మాట్లాడాలని చెప్పిండట. అన్ని ఇష్యూస్ పైన హరీష్ రావు చూసుకుంటాడు అన్నాడట. హరీష్ రావు ఒక లీడర్షిప్ లెక్క, ప్రతిపక్ష పార్టీ లీడర్ ఇప్పుడు హరీష్ రావు. జనరల్ గా పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్ Ktr, కానీ అసెంబ్లీలో మాత్రం హరీష్ రావు బలంగా మాట్లాడాలని చెప్పిండట. ఎందుకంటే హరీష్ రావుకు నీటి జలాల పైన, ఆర్థిక శాఖ పైన, ఇవన్నిటిపైన హరీష్ రావుకు బాగా అవగాహన ఉంటుంది. ఆయన మంత్రిగా పనిచేసింది కాబట్టి. Ktr కు IT sector పైన, ఎడ్యుకేషన్ సెక్టర్ పైన, మున్సిపల్ సెక్టర్ పైన అవగాహన ఉంటుంది. కాబట్టి Ktr నీటి జలాల పైన అంత ఎక్కువ శాతం మాట్లాడలేడు. కాబట్టి రేవంత్ అడిగేటటువంటి ప్రశ్నలకు హరీష్ రావును బలంగా సమాధానం చెప్పమని kcr చెప్పిండట. కానీ రేవంత్ అన్న బాధ ఏంది? kcr అసెంబ్లీకి వస్తున్నాడు, kcr అసెంబ్లీకి వస్తే మనల్ని మెలగనీయడు, మనం నలిగిపోతాం ఖచ్చితంగా. ఎందుకంటే Revanth Reddy అడిగేటటువంటి ప్రశ్నలు kcr 100% సమాధానం చెప్తాడు, ప్రతి క్వశ్చన్కి సమాధానం చెప్తాడు. తర్వాత Revanth Reddy అడిగే క్వశ్చన్స్కి kcr 1000% సమాధానం చెప్తే, kcr అడిగే ప్రశ్నలకు Revanth Reddy సమాధానం చెప్పే పరిస్థితి ఉండకపోవచ్చు. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, kcr అసెంబ్లీలో ఎంత బలంగా మాట్లాడతారో మీకు తెలుసు, ఆయనకు చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వ్యక్తి. Revanth Reddy ఎంతసేపు BRS పైన నెట్టివేసే కార్యక్రమం చేస్తాడు. 10 లక్షలు అప్పు అయిందంటే కారణం kcr, Telangana ఆగమైందంటే కారణం kcr, Telangana ఘోరంగా ఉందంటే కారణం kcr, మేము పథకాలు ఇస్తలేమంటే కారణం kcr, kcr అప్పు చేసిండు కాబట్టి 6 గ్యారెంటీలు ఇస్తలేం, kcr అప్పు చేసిండు కాబట్టి 420 హామీలు ఇస్తలేం. ఇవన్నీ రేవంత్ అన్న గతంలో చెప్పిన డైలాగులు కదా. వీళ్ళు ఏం చేయకపోయినా అన్ని kcr మీద నెట్టేసిండు. ఇప్పుడు రేవంత్ అన్న కూడా అదే అసెంబ్లీలో ఈ నీటి జలాల గురించి కూడా kcr పైన నెట్టివేసే కార్యక్రమం చేస్తాడు. కాబట్టి ఒకటికి 2 సార్లు ఆలోచించి రేవంత్ అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పండి, రేవంత్ రెడ్డికి మీ ప్రశ్నలు వేయండి అని kcr చెప్పిండట. ఒక ప్రీ ప్లాన్తో, ఒక వ్యూహంతో ముందుకు పోతున్నాడు. వ్యూహంతో kcr ఉన్నాడు, ప్రీ ప్లాన్తో kcr ఉన్నాడు, అన్ని క్వశ్చన్స్ ఆన్సర్స్తో kcr ఉన్నాడు. రేవంత్ అన్న ఇంకా ప్రిపేర్ అవుతున్నాడు. ప్రిపరేషన్లో kcr ఉంటే, ఫుల్ ప్రిపేర్ అయి ఉంటే ఇంకా ప్రిపేర్ అవుతున్నాడు రేవంత్ అన్న. మంత్రులతో మాట్లాడుతున్నట, మంత్రులకు చెప్తున్నట మీరు ప్రిపేర్ అయ్యి రారి అని చెప్పి. ఈ విధమైనటువంటి వ్యవహారం ఉంది. నందినగర్లో kcr మీటింగ్ పెట్టిండు. ఆ మీటింగ్లో Ktr హరీష్ రావుతో, BRS పార్టీ ఎమ్మెల్యేలతో దాదాపు 2.5 గంటల సేపు మాట్లాడిండట. హరీష్ రావుకు బాధ్యతలు కూడా ఇచ్చిండు. ఎట్టి పరిస్థితిలో ప్రతి క్వశ్చన్కి హరీష్ రావు సమాధానం చెప్పాలని చెప్పిండట. IT sector, municipal, ఇంకోటి ఇంకోటి అంతా Ktr చూసుకుంటాడు, పార్టీ వ్యవహారం మిగతా అంతా హరీష్ రావు చూసుకోవాలని చెప్పి హరీష్ రావుకు బాధ్యత ఇచ్చినట్టుగా కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. చూద్దాం ఏం జరగబోతుందో. ఇది kcr మీటింగ్కి సంబంధించినటువంటి అంశం. అందరికీ నమస్తే, thank you so much. జై Telangana.